హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే గంగా, శివ అందరూ కూడా బైక్ మీద వెళ్తూ ఇంకా నాగవల్లి కోసం వెతుకుతూ వెళ్తూ ఉంటారు కదా. ఇక అప్పుడే నాగవల్లి మాత్రం ఏడుస్తూ ఒక చోట కూర్చొని ఇలా బాధపడుతూ ఉంటుంది. మా అన్నయ్యకి నేను భారం కాకూడదు, అంతేకాదు మా అన్నయ్యకి ఇప్పుడు నేను ఇలాగే ఉన్నాను అంటే నన్ను రోజు ఇలా చూసి బాధపడి వెళ్ళి ఆ దేవగాన్ని చంపేస్తాడు. అందరూ అనుకున్నట్టు వాడిని చంపేశారు అంటే ఇంకా చెల్లికి కళ్ళొచ్చినట్టుగా అని గుర్తు తెచ్చుకుంటుంది. అన్నయ్యని పోలీసులు అరెస్ట్ చేశారు అని వాళ్ళ చెల్లి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది కదా. ఆ మాటలన్నీ గుర్తు తెచ్చుకొని నిజంగానే దేవాని అన్నయ్య చంపేశాడు అంటే ఇంకా అన్నయ్య జైలుకు వెళ్ళిపోతాడు. అప్పుడు అమృత, శ్రీవల్లి అక్క అందరి జీవితాలు నాశనం అయిపోతాయి. కాబట్టి నేను ఇప్పుడు బ్రతికుండటం వేస్ట్. ఒకవేళ అన్నయ్య జైలుకు పోయాడు అంటే వీళ్ళ బతుకులన్నీ ఆగమైపోతాయి. అన్నయ్య జైలు పాలవుతాడు, ఇంకా జీవితాలు చిందరవందర అవుతాయి. నేను చచ్చిపోయాను అంటే ఒక పది రోజులు దినకర్మ చేసి అన్నీ చేసేదాకా ఇంకా అంతా ఇదే బిజీలో ఉంటారు. ఆ తర్వాత అన్నయ్యకి కోపం మెల్లగా బాధ ఎక్కువై ఇంకా అందరూ చెప్పటం వల్ల కోపం తగ్గిపోతుంది. నిదానం అయిపోతాడు అన్నయ్య. చెల్లెల కోసం ఆలోచించి ఇంకా దేవాన్ని చంపడు. అలాగైనా అన్నయ్య సేఫ్గా ఇంకా అందరితో ఉంటాడు. ఇంకా నేను ఒక్కదాన్ని పోతేయే, ఇంకా వాళ్ళందరూ ఉన్నారు కదా, అందరూ సంతోషంగా ఉంటే అంతే చాలు, నేను బ్రతకూడదు అని నాగవల్లి లేచి వెళ్ళిపోతూ ఉంటుంది నడుచుకుంటూ. ఇక ఏ బండి కిందో పడి నేను చచ్చిపోతాను అని అనుకుంటూ లేచి వెళ్తూ నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది ఏడుస్తూ. ఇక అప్పుడే వీర్రాజు వెతుకుతూ ఉంటాడు. ఇక కనిపించిన వాళ్ళందరినీ గంగాబావ వాళ్ళ చెల్లెలు నాగవల్లి కనిపించిందా అని అడిగితే లేదు బాబు కనిపించలేదు అని కనిపించిన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక అలా వెళ్తూ ఉంటే ఇంకా అప్పుడు అడుగుతూ వెళ్తూ ఉంటాడు. ఆ రకంగా అందరూ కూడా అలా తిరుగుతూ ఉంటారు. ఇక అందరూ ఆ గంగా బైక్ మీద నుంచి దిగి శివ, శ్రీవల్లి అందరూ కూడా తలో పక్క వెళ్ళి వెతకటం మొదలు పెడతారు. ఇక గంగా అలా వస్తూ ఉంటాడు. సడన్గా నాగవల్లి వెళ్తూ ఉంటుంది కదా, ఒక అతను కనిపిస్తాడు. ఇక అతను నాగవల్లి ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అని అనేసరికి పక్కకు మళ్ళీ కన్నీళ్లు తుడుచుకొని బాబాయ్ మీరా అని అంటే, అవునమ్మా ఒక్కదానివే ఇలా వెళ్తున్నావేంటి అని అంటే, అది బాబాయ్ గుడికి వెళ్తున్నాను అని అంటూ చెప్తుంది. గుడి అటువైపు ఉంది కదమ్మా, మరి నువ్వు ఇటువైపు ఎందుకు వెళ్తున్నావు అంటే, అది దేవుడికి పూలదండ తీసుకురావటానికి వెళ్తున్నాను బాబాయ్, ఇక్కడే ఉంది కదా అని అంటూ కంగారుగా వెళ్ళిపోతుంది. ఇదేంటి ఈ అమ్మాయి ఒక్కతే వచ్చింది, పైగా ఏదో టెన్షన్లో బాధలో ఉన్నట్టుగా ఉంది, మరి గుడి అటువైపు అయితే ఇటువైపు అని చెప్తుంది, తను చెప్పే మాటలో కూడా నిజం కనిపించట్లేదు అని అనుకుంటూ ఇంకా అలా వెళ్ళిపోతాడు అతను. ఆ తర్వాత ఇంటి దగ్గర పార్వతి వీళ్ళంతా కంగారు పడుతూ, తిరుపతి వీళ్ళంతా కంగారు పడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా వీర్రాజు వాళ్ళందరూ కూడా ఉంటారు కదా, వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, అయితే ఈ విషయం గురించి ఒకవేళ ఇన్ని రోజులు ఒక టెన్షన్ ఉండే ఆ వాడు నిన్ను చంపేస్తాడేమో అనేసి, కానీ ఇప్పుడేంట్రా వాడి చెల్లి పోయింది అంటే ఇప్పుడు దీనివల్ల నీకేమవుతుందో అని అంటూ వాళ్ళ నానమ్మ అంటే దేవా అంటాడు, ఏమవుతుంది నానమ్మ, ఏం కాదు, మా అంటే కేసు పెడతారు అంతకుమించి ఏం కాదు అని అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా అదంతా చూసి ఇంకా ఆ మాటలు విని తిరుపతి కోపంగా జైలుకు వెళ్ళటం కాదు, దానికి కోర్టు కేసు అవ్వటం అది ఇది కాదు, ఫస్ట్ దానికంటే ముందు మీ ముగ్గురికి కీర్తి శేషులు అని మీ పేరు ముందు ఉంటుంది అని తిరుపతి అంటే వీర్రాజు ఏందే ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే నేను ఉన్నదే మాట్లాడుతున్నా, అసలే వాడు చాలా కోపంతో ఉన్నాడు, వీడిని చంపాలని, వాడి చెల్లెలు పోయింది అంటే ఊరుకుంటాడా, మిమ్మల్ని చంపినా చంపేస్తాడు, అస్సలు ఆగడు అని అంటూ తిరుపతి అంటుంది. అప్పుడే గోవింద్ కూడా ఇలా అంటూ ఉంటాడు, అవునన్నయ్య వాడి గురించి మీకు ఇంకా తక్కువగా అంచనా వేస్తున్నారు, ఇంకా మర్చిపోయాడులే అనుకుంటున్నారు, వాడికి ఇంకా కోపం పెరిగిపోతూనే ఉంది, ఇలాంటివి జరిగే కొద్దీ వాడి కోపం ఇంకా ఎక్కువ అవుతుందే కానీ తగ్గదు, వాడు అందరినీ చంపుతాడు అన్నయ్య చంపుతాడు అని అంటే వాళ్ళ అమ్మ అంటుంది, ఏంది గోవిందు మొత్తం వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నావు, మా గురించి ఆలోచించరే, ఏ భయపడుతున్నామా అని చెప్పి ఇంకా భయపెట్టిస్తూనే ఉంటారా మమ్మల్ని అని అంటుంది. అలా అనేసరికి ఇంకా నేను భయపెట్టించటం లేదమ్మా, ఉన్న వాస్తవాలు చెప్తున్నాను అని గోవింద్ అంటాడు. ఇక అప్పుడే గోవింద్ వాళ్ళంతా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత నాగవల్లి రోడ్డులో నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా సడన్గా ఒక కారు వస్తూ ఉంటుంది. ఈ కారు కింద పడి చచ్చిపోతాను అని చెప్పి కారు ముందు అలా రోడ్లో వెళ్ళి కళ్ళు గట్టిగా మూసుకొని నిలబడుతుంది. ఆ కారు అతను వచ్చి దగ్గరగా వచ్చి కారు ఆపి ఇలా అంటాడు, ఓ అమ్మా ఏంటి ఇలా నిలబడ్డావు, చూసుకోవాల్సిన అవసరం లేదా, నడి రోడ్లో ఇలా నిలబడితే ఎలా నడిపించుకోవాలి, పక్కకు తప్పుకో అని తిట్టేసి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు నాగవల్లి ఇలా కాదు, బండి వచ్చేటప్పుడు చాటుగా దాక్కుంటాను, వచ్చేటప్పుడు డైరెక్ట్గా వెళ్ళి పరిగెత్తుకొని వస్తే వాడే గుద్దేస్తాడు, అప్పుడు నేను చచ్చిపోతాను అని నాగవల్లి ఇంకా రోడ్డు పక్కకు వెళ్ళిపోతుంది. అలా వెళ్తూ ఉంటే గంగ అలా వెళ్తూ ఉంటే సడన్గా ఆ నాగవల్లిని చూస్తాడు కదా వాళ్ళ బాబాయ్, అతను కనిపిస్తాడు. ఇక అప్పుడు గంగ టెన్షన్ పడుతూ ఉండటం చూసి గంగా గంగా అని పిలుస్తాడు. ఇక ఏంటి బాబాయ్ అని అంటూ ఉంటే అతను బండి ఆపేసి వేరే అతనికి అతని బండి ఇచ్చి గంగ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేస్తాడు. నువ్వు మీ చెల్లి కోసమే వెతుకుతున్నావా అని అడిగితే అవును అని చెప్పి గంగ అంటాడు. చెల్లెక్కడైనా కనిపించిందా బాబాయ్ అని అంటూ గంగ అంటే కనిపించింది, ఇందాక హైవే మీదకి వెళ్ళటం చూశాను, ఎక్కడికి వెళ్తున్నావా అమ్మా అని చెప్పి అడిగాను కూడా, గుడికి వెళ్తున్నానని చెప్పింది, కానీ ఎందుకో నాకు కంగారుగా కనిపించింది అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే హైవే మీదకే వెళ్ళిందా బాబాయ్ అని అంటే అవును బాబు హైవే మీదకే వెళ్ళింది, నువ్వు వెళ్ళు అని అనేసరికి సరే అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా గంగా పరిగెత్తుకొని ఇంకా బైక్ తీసి వెళ్ళిపోతాడు ఫాస్ట్గా. ఇక నాగవల్లి ఏమో చచ్చిపోదామని చెప్పి ఫిక్స్ అయిపోతుంది కదా, ఇంకా చాటుగా కాసేపు ఉంటుంది. ఇంకా పెద్ద వెహికల్ ఒకటి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడంతా వెతుకుతూ ఉంటారు. వెహికల్ రావటంతో ఇక నాగవల్లి ఒక్కసారిగా కళ్ళు గట్టిగా మూసుకొని నిలబడి ఉంటుంది. ఆ బండి చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దగ్గరికి బండి వచ్చి గుద్దేలోపే ఇంకా గంగ వచ్చి నాగవల్లిని ఇలా పట్టుకొని పక్కకు తీసుకుంటాడు బండి మీద నుంచే. ఇంకా అప్పుడే ఒక ఒక చోట మళ్ళీ కూర్చుంటారు అందరూ. ఇక నించుంటారు. నాగవల్లి కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమృత చాలా కోపంగా వెళ్తూ ఇలా పై పైకి వెళ్తూ, ఏంటే ఎందుకు ఇంత పని చేశావు నిన్ను అని కొట్టబోతుంది. గంగా అంటాడు, తనని ఏమీ అనొద్దమ్మా అని అంటాడు. అలా అంటే చూసావా అన్నయ్య ఎంత పని చేయబోయిందో అంటే అమృత తనని ఇప్పుడు ఏం తిట్టొద్దు అని గంగా అంటాడు. ఇక అలా అనేసరికి ఇక అప్పుడు నాగవల్లి లేచి ఏడుస్తూ ఉంటుంది గంగని పట్టుకొని. ఇక అందరూ కలిసి ఇలా చేస్తే ఎలా అమ్మా, నువ్వు ఎప్పుడు ఇలా చేయొద్దు అని అంటే ఇంకా అప్పుడు గంగ వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఆ తర్వాత ఇంటికి వచ్చేస్తారు. ఇక ఆ తర్వాత వీర్రాజు ఇంటికి వస్తాడు. ఇంటి దగ్గర వీళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇక అప్పుడే ఆ నాగవల్లి ప్రాణం పోతే నీకేమవుతుందో అని మళ్ళీ భయం పట్టుకుందిరా అని చెప్పి వాళ్ళ నానమ్మ అంటూ ఉంటుంది. ఇక దేవా పోతే పోని, ఆ తర్వాత నేను శ్రీవల్లిని చేసుకుంటా అంటే మీరు శ్రీవల్లిని చేసుకొని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేటంత ధైర్యం ఉంటుందా? అది చచ్చిన వెంటే మిమ్మల్ని చంపుతాడు అని తిరుపతి అంటూ ఉంటుంది. అప్పుడే వీర్రాజు వస్తాడు. రేయ్ ఏంట్రా ఆ పిల్ల దొరికిందా అని వాళ్ళ నాన్నమ్మ అడిగితే మీ అదృష్టం బాగుండి దొరికింది అని వీర్రాజు అంటాడు. ఇంకా కొంచెంలో చచ్చేది, ఇంకా చివరి క్షణాల్లో గంగాబావ కాపాడాడు. ఇంకా లేదంటే ఈ పాటికి తన శవం అయితే మరుసటి క్షణమే మీరు క్ష శవాలయ్యేవాళ్ళు అని అనేసరికి ఏంట్రా ఇంటిల్ల పది మమ్మల్ని బెదిరిస్తున్నారు, నువ్వు కూడా భయపెట్టిస్తున్నావేంట్రా అని చెప్పి అంటే జరిగే వాస్తవమే కదా చెప్తున్నాను, అసలు మీ వల్లే కదా వాళ్ళ ఇంట్లో ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అంటూ వీర్రాజు తిట్టేసి ఇంకా వెళ్ళిపోతాడు. ఇంకా ఆ తర్వాత అది చావలేదు అది సంతోషం అని అనుకుంటారు. ఆ తర్వాత నాగవల్లి ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంట్లో నిలబడి ఉంటే అందరూ కూడా తిడుతూ ఉంటారు. ఇంకా ఎందుకు ఇలాంటి పని చేశావు, మమ్మల్ని ఏం చేద్దాం అనుకున్నావు అని అరుస్తూ ఉంటే గంగా బాధపడుతూ ఉంటాడు, కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అన్నయ్య నేను ఎందుకు ఇలా చేశానంటే ఇంకా నా మీద కోపం పో, నేను చచ్చిపోతే ఇంకా నువ్వు అని వదిలేస్తావేమో, మీరంతా సంతోషంగా ఉంటారని నేను ఇలా చేశానన్నయ్య అని నాగవల్లి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీవల్లి అందరూ అరుస్తూ ఉంటే ఇలా శ్రీవల్లి అంటుంది, చూసావా అన్నయ్య అన్నయ్యని కన్నీళ్లు పెట్టించేలా చేశావు, చూడు అన్నయ్య ఏడుస్తున్నాడు అని అంటే గంగా కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటాడు. అన్నయ్య నన్ను క్షమించన్నయ్య, నేను మీరంతా బాగుండాలని చేశాను, నేను భారం కాకూడదని చేశాను అన్నయ్య అంటే మీలో ఏ ఒక్క ప్రాణం పోయినా నేను తర్వాత ప్రాణాలతో ఉంటానని మీరు ఎలా అనుకుంటున్నారమ్మా, ఆ తర్వాత నా ప్రాణమే ఉండదు అని ఏంటూ గంగా అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా ఏడుస్తూ నన్ను క్షమించన్నయ్య, ఇంకెప్పుడు ఇలా చేయను అని అంటే శివ అంటుంది, ఇప్పుడు అందరూ తిట్టుకోవటం విమర్శించుకోవటం ఆపండి, అసలు ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచించండి, అందరూ సంతోషంగా బ్రతకటానికి చూడండి అని అంటే అవును ఇక చెప్ తను చెప్పిందే కరెక్ట్, వదిన చెప్పింది కరెక్ట్ అని అనుకుంటారు. ఇక అప్పుడే గంగా ఇలా నాగవల్లి చెయ్యి తీసి తల మీద పెట్టుకొని ఒట్టేయమ్మా, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయనని నా తల మీద ఒట్టేసి చెప్పు అని అంటే ఇంకా అప్పుడు నాగవల్లి సరే అన్నయ్య ఎప్పటికీ ఇలాంటి తప్పుడు పని చేయను అని నాగవల్లి అంటుంది. ఇక అప్పుడు నాగవల్లిని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు గంగ. మిగతా చెల్లెళ్ళంతా కూడా వచ్చి ఇంకా అందరూ పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తూ గంగ మీలో ఏ ఒక్కరు లేకపోయినా నేను ప్రాణాలతో ఉండను, నేను బ్రతకనమ్మా అని అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శివ వాళ్ళని చూసి బాధగా ఏడుస్తుంది. ఆ తర్వాత శివ అంటుంది, బావా నువ్వు నాతో రా అని చెప్తే ఎక్కడికి శివ అంటే నేను రా అని చెప్తాను అని చెయ్యి పట్టుకొని తీసుకొని గుడి దగ్గరికి వెళ్తుంది. అలా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత బైక్ ఆపేసి లోపలికి రా బావా అని లోపలికి తీసుకెళ్తుంది. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు శివ అంటే మీ అమ్మ దగ్గరికైతే సావిత్రమ్మ దగ్గరికైతే నేను తీసుకువెళ్ళలేను, కానీ ఇంకా ఇక్కడికైతే తీసుకొచ్చాను బావా. ఈ అమ్మవారిని ఎంతో నమ్ముకునే నువ్వు చేతికున్న అవన్నీ తీసి పడేశావు, బొట్టు చురిపేశావు, ఇవన్నీ చేశావు అని అంటే గంగా గుర్తు తెచ్చుకుంటాడు. ఇంకా ఎవరి మీదో కోపంతో నువ్వు అవన్నీ తీసేశావు, కానీ ఈరోజు నాగవల్లి బ్రతుకుందంటే దానికి కారణం ఈ అమ్మవారే బావా అని అంటూ నాగ శివ చెప్తూ ఉంటే గంగా అలా చూస్తూ ఉంటాడు. ఇంకా నువ్వు అందుకే ఇలాంటి పిచ్చి పనులు ఇంకెప్పటికీ చేయకూడదని అందుకే నేను ఇక్కడికి తీసుకొచ్చాను బావా. నువ్వు ఎంతో నమ్ముకున్న ఈ దైవాన్ని నువ్వు విమర్శించటం ఇదంతా కరెక్ట్ కాదు బావా అని అంటూ చెప్తూ ఉంటుంది శివ. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.